హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మనసుకి హత్తుకునే మధురమైన కథల్ని మీ ముందుకు నేను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నా. మరి మీ నుంచి నాకు సపోర్ట్ కావాలి కదా. కావాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా. లైక్స్, హైప్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 158తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాం. భూమి స్పూన్తో స్వీట్ పెడుతుంటే దక్ష్ ఎలా పెట్టాలో అలా పెడితే తింటాను అనగానే అవన్నీ ఇప్పుడు కాదు అంటుంది సిగ్గుపడుతూ భూమి. మనిద్దరం భార్యాభర్తలం, అది తమరు గుర్తించుకోవాలి. దీనికోసమైనా ఉపయోగముంది రమ్మని అన్నావు, నాకు ఈ స్వీట్ అవసరం లేదులే అంటాడు మొహం తిప్పేసి. ఏదో పెద్ద మీరు అసలు ఏ స్వీట్లు తిననట్టు భలే మాట్లాడతారే అంటుంది భూమి నవ్వుతూ. ఇప్పుడు ఎందుకు నువ్వు ఇలా రెడీ అయ్యావు నల్లత్రాచు, కావాలని కదూ? ఏం పాపం టెంప్ట్ అయిపోతున్నారా అని అడుగుతుంది అల్లరిగా. నాకు హద్దులు లేవని తెలుసు నీకు, నేను కావాలనుకున్నది నేను తీసుకోగలనని నీకు తెలుసు, అయినా కూడా నాతో ఆడుకోవాలి అనుకుంటున్నావా? మీతో ఆడి మేమెక్కడ గెలుస్తాం సార్ అంటూ దక్ష్ నోటిలో స్పూన్ పెట్టబోతుంటే దానిని భూమి నోటి వైపు తిప్పి నోట్లో కుక్కేసి వెంటనే భూమి పెదాల్ని అందుకుంటాడు. నిమిషం తర్వాత వదిలి స్వీట్ అలా పెట్టాలి మొగుడికి అని కన్ను గీటుతూ అంటాడు. కొంచెం పెళ్ళయ్యే వరకు ఆగండి సార్ అంటుంది మొహం చెర్రీ పండులా ఎర్రగా మారిపోగా. నాకు పెళ్ళై సంవత్సరం అవ్వబోతుంది, ఇంకా ఆగమంటే ఎలా ఆగుతాను అంటాడు కళ్ళెగరేస్తూ. అది రహస్య పెళ్ళి అంటూ ఫుడ్ ప్లేట్లో వడ్డించి దక్షకి తినిపిస్తూ తను తినేస్తుంది. తన ఓణి చెంగుతో దక్ష పెదాలు తుడుస్తూ నన్ను బాల్కనీలోకి తీసుకువెళ్ళరా అని పప్పీ ఫేస్ పెట్టి అడుగుతుంది. భూమిని బాల్కనీలోకి తీసుకువెళ్ళి తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఓణి చెంగు లోపల నుంచి చేతిని నడుం చుట్టూ చుట్టగానే దక్ష ఛాతికి ఆనుకొని తల భుజం మీద వాల్చేసి సార్ అని పిలుస్తుంది. నువ్వు ఈ సార్ అన్న పిలుపు మార్చకపోతే ఊరుకోను, ఇంకెల్లుండి ఉంగరం కూడా తొడగను అని అంటాడు సీరియస్గా. అబ్బా అలవాటైపోయింది, ఏం చేయను? అలవాటు మార్చుకో, లేకపోతే చాలా తేడాలు వస్తాయి అని నడుముని చిన్నగా ప్రెస్ చేస్తూ అంటాడు దక్ష్. ఒళ్ళంతా చల్లుమంటుంటే దక్ష్ చేతి మీద చేయి వేసి ఆ చేతిని తప్పించాలని చూస్తుంది. పిలుపు మార్చు, అప్పుడే తీస్తాను, లేదంటే ఇవాళ చాలా పనిష్మెంట్ ఉంటుంది నీకు అంటాడు. నాకు అలా పిలిస్తేనే బాగుంది. నేనేమైనా మాస్టర్ని నువ్వు స్టూడెంట్వి అనుకుంటున్నావా? సార్ సార్ అని పిలుస్తావు అని చిరుకోపంగా అంటూ, నువ్వు పెట్టావుగా నాకు ఒక పేరు, అలా అయినా పిలు, ఎలాగో అడ్జస్ట్ అవుతాలే అని అంటాడు.
అది నాకు మీ మీద బాగా ప్రేమ పొంగినప్పుడు పిలిచే పేరు అంటుంది నవ్వుతూ. అయితే ఆ సార్ తీసేసి దక్ష్ అని పిలు. అది కష్టం అంటుంది మొహం ముద్దుగా పెట్టి. సార్ అని పిలిస్తే చెప్పానుగా ఉంగరం కూడా తొడగను. అలాగే చూద్దాంలేండి, జరగని మాటలు ఎందుకు చెప్పడం. మీరు నాకు ఉంగరం పెట్టకపోవడం అనేది ఉంటుందా? ప్రాణాలకు తెగించి మరీ నన్ను కాపాడి తీసుకొచ్చుకొని నన్ను దూరంగా ఉంచగలరా అని అంటుంది దక్ష్ బుగ్గ మీద పెదాలు నిలిపి. ఈ బ్లాక్ క్రోబ్రాకి బాగా ధైర్యం వచ్చిందే అని మనసులో అనుకుంటూ, మాటలు బాగా నేర్చావులే కానీ చెప్పిన మాట వినకపోతే తప్పదుగా. మరి నువ్వు పిలుపు మార్చకపోతే నేను ఉంగరం తొడగడానికి కూడా ఆలోచించాల్సి వస్తుంది. నువ్వు పిలుపు మార్చే వరకు. ఇది అన్యాయం సార్, అన్నిటికీ మీరు అలా బ్లాక్మెయిల్ చేయడం. నేనేం బ్లాక్మెయిల్ చేయడం లేదు. మొగుడిని పట్టుకొని ఎవరైనా సార్ అని పిలుస్తారా? పిలుస్తారుగా. ఎవరు పిలిచారమ్మా? మొగలి రేకులు సీరియల్లో ముసలావిడయ్యాక కూడా అందులో హీరోని హీరోయిన్ సార్ అనే పిలుస్తుంది తెలుసా? ఆ మాటకి వియార్డ్ లుక్ ఒకటి ఇచ్చి, అది సీరియల్ అయినా నువ్వు సీరియల్స్ కూడా చూస్తావా అని దక్ష్ అడుగుతాడు అనుమానంగా. నేనేం చూడను. నా చిన్నప్పుడు మా పక్కింటి బామ్మ మా ఇంట్లోకి వచ్చి మరీ కూర్చొని చూసేది, అమ్మ కూడా చూసేది, అలా తెలుసు నాకు. అది సీరియల్, వాళ్ళు PRP rating కోసం అలాంటివి సృష్టించుకుంటారులే. అయినా ఆ హీరోకి నచ్చి పిలిపించుకున్నాడేమో, నాకు నచ్చదు. నువ్వు పిలుపు మార్చాల్సిందే, తర్వాత నీ ఇష్టం. కొద్దిగా టైం ఇవ్వండి సార్. నీకు టైం ఇస్తే నేను నిజంగానే ముసలోన్ని అయిపోతాను. నా పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా చేసేస్తానేమో. పిల్లలు అనగానే చిరుసిగ్గు ముంచుకొచ్చేస్తుంది భూమికి. నా పేరులో ఏ రెండు అక్షరాలతో పిలవాలి అనుకుంటున్నావో డిసైడ్ అవు. నువ్వు నన్ను పేరు పెట్టి పిలిచే వరకు ఇప్పుడు నిన్ను నేను స్వీట్ టార్చర్ చేస్తూనే ఉంటాను అంటూ దక్ష్ తన చేతులకి పని చెప్పడం మొదలు పెడతాడు. చిన్నగా నడుం మీద తన చేతి ప్రయాణాన్ని మొదలుపెట్టిన దక్ష్ ఆ చేతిని అలాగే పై పైకి ఎగబాకిస్తూ పెదాలకి కూడా పని చెబుతాడు. ఒక పక్క చేతులతో, ఇంకో పక్క పెదాలతో, మరో పక్క దక్ష్ వదులుతున్న వెచ్చని ఊపిరి మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్లుగా చేస్తుంటే చిగురుటాకులా వణుకుతూ ప్లీజ్ అంటుంది చిన్నగా.
నువ్వు పిలిచే వరకు నేను ఆపను, నీ ఇష్టం అంటూ భుజం మీద పంటిఘాటు అద్దుతాడు. దక్ష్ చేతుల మాయాజాలానికి మెలికలు తిరిగిపోతూ పిలుస్తా పిలుస్తా అని అంటున్నా ముందు పేరు పెట్టి పిలు అని అనేసరికి ఒక్క క్షణం పూర్తి పేరు తలుచుకొని దక్ష్ భుజం మీద ఉన్న తలని చెవి వైపు తిప్పి దక్ష్ చెవిలో చిన్నగా రామ్ అని పిలుస్తుంది. ఎప్పుడైతే భూమి నోటి నుంచి రామ్ అని వచ్చిందో ఆ క్షణం దక్ష గుండె క్షణమాగి మరలా కొట్టుకోవడం మొదలు పెడుతుంది. భూమి నడుం మీద ఉన్న చేయి పట్టు బిగుస్తుంది. భూమిని సరిగ్గా కూర్చోబెట్టి భూమి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని మళ్ళీ పిలు అని అడుగుతాడు. అలనాటి ఆ రాముడు లంకలో ఉన్న తన సతి సీతను ఎలా అయితే రాక్షసుల్లాంటి రావణాసురుడితో పోరాడి తన చెంతకు చేర్చుకున్నాడో అలాగే ఈనాటి రాముడు ఇంచుమించు పాతాళంలో ఉన్న నన్ను మానవ మృగం లాంటి వాడిని ఎదిరించి జయించి దక్కించుకున్నాడు. అలనాటి రాముడికి హనుమంతుడు సీత జాడిని తెలియజేస్తే ఈనాటి ఈ రాముడికి ఆ ఆంజనేయ రూపంలోనే వినీత్ సాయం చేశారు. ఇంచుమించు రెండు కథలు ఒకేలా ఉన్నాయి కదా. అంత మహాగ్రంథంతో మన కథని పోల్చలేము, కానీ మీరు చేసిన పోరాటం మాత్రం ఆ రాముడికి ఏమీ తీసిపోదు. అందుకే మీ పేరులో ఉన్న ఆ రామ్ అనే ఇక నుంచి మిమ్మల్ని పిలుస్తాను అని అంటుంది భూమి. కాకపోతే అప్పుడు ప్రజల కోసం వేరే దారి లేక ఆ రాముడు సీత చేత అగ్ని పరీక్ష చేయించి తర్వాత ఆ జనం కోసం అడవుల పాలు కూడా చేశాడు. కానీ ఇప్పుడు నా రామ్ మాత్రం తన సీతని అలా చేయడు. నిజాలు బయటికి తీసి జనాల కళ్ళు తెరిపిస్తాడు. వెంటనే దక్ష్ భూమిని గట్టిగా హత్తుకొని 2 నిమిషాలు మౌనంగా ఉండిపోతాడు. నచ్చిందా? అలా పిలవనా? అడుగుతుంది చిన్నగా. ముద్దుతోటే తన ఇష్టాన్ని తెలుపుతాడు. నా పేరు మారుస్తారా? అలాగే పిలుస్తారా? అడుగుతుంది భూమి. నల్లత్రాచు అంటే కింగ్ కోబ్రా, ఆ పేరునే కంటిన్యూ చేస్తాను. అప్పుడే నువ్వు ఆ బ్లాక్ కోబ్రా లాగే షార్ప్గా ఉంటావు. ఇంకొక విషయం చెప్పనా? అంత పవర్ఫుల్ అయినా అది సాధారణంగా సిగ్గరి అంట. ముఖాముఖిగా ఎవరికీ ఎదురుపడడానికి ఇష్టపడదంట. నువ్వు కూడా అంతేగా అని అంటాడు దక్ష్. నాకు కూడా అలవాటైపోయిందిలే మీరు అలా పిలవడమే. పిచ్చెక్కిపోయింది మొన్న 10 రోజులు మీ నోటి నుంచి ఆ పిలుపు లేక. భూమి పెదాల మీద సున్నితంగా ముద్దాడి భూమిని అలాగే పట్టుకుని లోపలికి తీసుకువచ్చి ఇంక పడుకో, చాలా టైం అయింది అని పడుకోబెట్టి తన ఎద మీద తలవాల్చి కళ్ళు మూసుకుంటాడు. ఆ రాముడికి సీతకి ఎప్పుడూ ఎడబాటే, కానీ మన మధ్య మాత్రం ఆ ఎడబాటు ఎప్పటికీ రానివ్వను, ఎలాంటి పరిస్థితుల్లో కూడా అనుకుంటాడు మనసులోనే.
ఉదయాన్నే 11 గంటలకి ఆఫీస్కి చేరుకుంటారు క్లయింట్స్. కాన్ఫరెన్స్ రూమ్లో దక్ష్, అద్వైత్, విజయ్, మనోహర్ గారు, శరత్ అందరూ ఉంటారు. ఆ రూమ్లోకి అడుగుపెట్టిన క్లయింట్స్ అక్కడ దక్ష్, అద్వైత్ ఇద్దరినీ చూసి ఆశ్చర్యపోతారు. మీరు ట్విన్సా? వాళ్ళిద్దరినీ చూస్తూ విష్ చేయడం కూడా మరిచి అడుగుతారు. హా అని అంటాడు అద్వైత్. విష్ చేసి కూర్చున్నాక ప్రాజెక్టుకి సంబంధించిన అగ్రిమెంట్ డీల్ మీద సంతకాలు అయిపోయాక, మీతో ఒక విషయం మాట్లాడాలి మనోహర్ గారు, ఇక్కడే అందరున్నారు కదా అని అంటాడు పెద్ద ఆయన. చెప్పండి అని అనడంతో, మా అమ్మాయి ఎంఎస్ చేసి ఇప్పుడు మా కంపెనీలో బాధ్యతలు తీసుకుంది అని ఆయన అనగానే అర్థమైపోతుంది దేని గురించి మాట్లాడాలి అనుకుంటున్నారు అనేది. వెంటనే మనోహర్ గారు, మీరు దేని గురించి మాట్లాడాలి అనుకుంటున్నారో అర్థమైంది, మా అబ్బాయికి పెళ్ళి నిశ్చయమైపోయింది అని అంటారు. దక్షతనే ఆయన చూశారు కాబట్టి తన గురించే మాట్లాడుతున్నారు అనుకొని, ఓ అవునా అని నిరాశగా అంటూ, మీ రెండో అబ్బాయికి అని అడుగుతారు. తనకి కూడా నిశ్చయమైపోయింది, రేపే ఎంగేజ్మెంట్. మా పెద్ద అబ్బాయికి మా మేనకోడలతో, మా చిన్న అబ్బాయికి మా రిలేటివ్ అమ్మాయితో నిశ్చయం అయిపోయిందండి అని చెబుతారు మనోహర్ గారు. అసలు ఆ టాపిక్కే ఇష్టం లేనట్టుగా మొహం పెడతాడు దక్షత్. మాకు డిమాండ్ బాగానే ఉంది అనుకుంటాడు అద్వైత్. తన ఆశ నిరాశ అవడంతో, ఓ సారీ తెలియక అడిగాను అని అంటాడు అతను. It's okay అని చిరునవ్వుతో అంటారు మనోహర్ గారు. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయాక, అబ్బాయిలు మీ ఇద్దరికి పెళ్లి నిశ్చయమైనట్లుగా రేపు ఎంగేజ్మెంట్ ఫొటోసు మీడియాకి రిలీజ్ చేయండి, లేదు అంటే ఇలాగే పెళ్లి సంబంధాలు వస్తూ ఉంటాయి అని చెబుతారు శరత్ గారు నవ్వుతూ. అయినా చూడగానే అలా ఎలా వచ్చి అడిగేస్తారు వీళ్ళు అని విసుక్కుంటూనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. మీ ఇద్దరికి డిమాండ్ చాలా ఉందిరా బాబు, మా చెల్లెళ్ళ కోసం నేను మీ ఇద్దరిని కాపలా కాసుకొని ఉండాలనుకుంటా అంటాడు వాళ్ళ వెనకే వెళుతూ విజయ్. మా చెల్లిని నువ్వు సరిగ్గా చూసుకో చాలు, మీ చెల్లెళ్ళకి పోటీ ఎవరూ రారులే అని నవ్వుతూ అంటాడు అద్వైత్. మధ్యాహ్నానికి భారతి, శేఖర్, భరత్ ఇంటి పక్క బామ్మగారు చేరుకుంటారు. బామ్మ ఆ ఇల్లు, ఆ పరిసరాలు అన్నీ చూసి, నేను చెప్పాను కదా నీకు యువరాజు లాంటి వాడు వస్తాడని, అదే నిజమైంది చూసావా అంటారు భూమితో.
చిరునవ్వు చిందిస్తుంది భూమి. ఏంటక్కా మా బావగారిని జ్వరంతో పడగొట్టేశావా అని నవ్వుతూ అడుగుతాడు భరత్. నువ్వు నా పార్టీరా, ఎంతసేపు బావగారు అంటావేంటి అని వీపు మీద ఒక్కటేస్తూ అంటుంది భూమి. నీ పిచ్చితనంతో పిచ్చి పనులు చేస్తావు, మా బావగారికి నేను సపోర్ట్ అని నవ్వుతూ అంటాడు. నిశ్చితార్థం బీచ్ హౌస్లో ఏర్పాటు చేయడంతో ఈవెంట్ వాళ్ళకి చెప్పడంతో అందంగా ముస్తాబు చేసేస్తారు ఆ హౌస్ని మొత్తం. ముగ్గురికి నిశ్చితార్థ వేడుక కాబట్టి స్పెషల్గా ఏర్పాటు చేస్తారు స్టేజ్ని. హర్ష గారు రాగానే శేఖర్ గారు ఉంగరం డబ్బులు ఇచ్చేస్తుంటే, మీరు ఇలాంటివన్నీ చేయొద్దు ప్లీజ్, అయినా ఇప్పుడు అప్పు చేసి తెచ్చారా అని అడుగుతారు హర్ష గారు. లేదు లేదు, అప్పేం చేయలేదు, కౌలు డబ్బులు మాకు రావాలి కదా, అవి వచ్చాయి అని ఇవ్వబోతుంటే, ఇలాంటివన్నీ చేయకండి, భూమి నాకు కూతురే కదా, మీరు భరత్కి చదువు కోసం వాటిని ఖర్చు పెట్టండి అని అంటున్నా, నా కూతురు చదువు బాధ్యత మొత్తం మీరే తీసుకున్నారు, భూమి మీ కూతురు కూడా కాదని మేము అనడం లేదు, కానీ తల్లిదండ్రులుగా మాకు కూడా కొద్దిగా ఆశ, ఎలాగో పెళ్లి మండపం ఖర్చు మీరే అని ముందే చెప్పేశారు కదా, ఇలాంటి చిన్న చిన్నవన్నా చేయనివ్వండి అని అంటారు శేఖర్. ఇకేం మాట్లాడలేక వాటిని అందుకుంటారు హర్ష గారు. కానీ వాళ్ళకేం తెలుసు అది డైమండ్ పొదిగిన ఉంగరమని, దాని ఖరీదు లక్షల్లో ఉందని, వాళ్ళు ఇచ్చింది అందులో ఒక వంతు మాత్రమే అని, వాళ్ళ తృప్తి కోసం ఆ ఉంగరం ఖరీదు కూడా చెప్పకూడదు అని డిసైడ్ అయిపోతారు ఆ క్షణం ఆ ఇంట్లో అందరూ. అదే మాట భూమికి కూడా చెబుతారు. ఇక్కడ వీళ్ళకి నిశ్చితార్థం అయ్యే సమయంలోనే అక్కడ గడ్డి పరకకి పెళ్లి ముహూర్తం. ఎందుకు తాతయ్య నా జీవితం గురించి మీ ఇష్టం వచ్చినట్లు మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారు? నాకు ఇష్టం లేని పెళ్ళి ఎందుకు బలవంతంగా చేయాలని చూస్తున్నారు అని అడుగుతుంది గడ్డి పరక. ఇది నువ్వు అడగడం చాలా హాస్యాస్పదంగా ఉంది గర్విక. నీ జీవితం గురించి నేను నా ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటున్నాను అని అడుగుతున్నావు కదా. నేను నీ తాతయ్యని. నీ విషయంలో నేను ఏ నిర్ణయమైనా తీసుకునే హక్కు, అధికారం నాకు ఉన్నాయి. మరి నువ్వు ఏ హక్కుతో, ఏ అధికారంతో ఎదుటి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయాలని నీ సొంత నిర్ణయాలు తీసుకున్నావు? ఇష్టం లేకుండా ఒకరి జీవితంలోకి వెళ్ళాలని ఇంకొకరి జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూసావు? సిగ్గు లేకుండా డ్రగ్స్ ఇచ్చి ఒక అబ్బాయి అమ్మాయిని, అది కూడా వదిన మరిది అయ్యే ఇద్దరిని గదిలోకి ఎలా పంపించావు? అలాంటి నిర్ణయం తీసుకోవడానికి నీకేమి హక్కుంది? అసలు ఆ అమ్మాయి గురించి నువ్వు నిర్ణయాలు తీసుకొని ఆ అమ్మాయి జీవితాన్ని వేరే వాళ్ళ చేతుల్లో పెట్టడానికి నువ్వు ఎవరు? పెళ్ళైపోయింది అని చెప్పాక కూడా ఆ అబ్బాయి జీవితంలోకి వెళ్ళాలని నువ్వు ఆడిన క్రూరమైన ఆట ఆడడానికి కొద్దిగా కూడా ఆలోచించని నువ్వు ఇవాళ నన్ను నిలదీస్తున్నావా?
సంబంధం లేని వాళ్ళ మీదే నువ్వు నిర్ణయాలు తీసుకొని వాళ్ళ జీవితాల్ని శాసించాలని చూసావు. ఆఖరికి ఒక ఆడపిల్ల మానం ప్రాణం పోయేలా చేయాలి అనుకున్నావు. అప్పుడు తెలియలేదా నీకు ఎదుటి వాళ్ళ జీవితాల మీద నాకు హక్కు లేదు, నేను నిర్ణయం తీసుకోకూడదు అని? నీ వరకు వచ్చేసరికి నీకు నొప్పి తెలుస్తుందా? చూడు గర్విక, నువ్వు చాలా పెద్ద పెద్ద తప్పులు చేసేసావు. చిన్న చిన్నవైతే క్షమించి ఎవరైనా వదిలేస్తారు. కానీ నువ్వు చేసిన తప్పులు చాలా పెద్దవి. అయినా కూడా నా మొహం చూసి నిన్ను వదిలేశారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు నీ జీవితం గురించి ఏ నిర్ణయమైనా తీసుకునే హక్కు నాకుంది. ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నీకంటే చాలా మంచివాడు అబ్బాయి. ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకునే రకం కూడా కాదు. చదువు లేకపోయినా ఆ అబ్బాయిలో సంస్కారం ఉంది. ఆస్తి లేకపోయినా అనుకువ ఉంది. బుద్ధిగా పెళ్లి చేసుకో. ఇప్పుడు ఈ పెళ్లి చాలా అవసరం. ఎందుకంటే ఈ ఇల్లు కూడా లోన్ మీదే ఉంది. ఎప్పుడు బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇల్లును కూడా జప్తు చేస్తారో తెలీదు. నడి రోడ్డు మీద నిలబడాలి నేను. ఈలోపే నీ పెళ్లి చేసేస్తే ఒక బాధ్యత తీరిపోతుంది నాకు. కనీసం నువ్వైనా ఒక గూడులో ఉంటావు. అది కాక నీకు పెళ్లి జరిగిపోవాలని అన్నాడు ఆ అబ్బాయి. నీ పెళ్లి జరగకపోతే తీసుకువెళ్ళి జైల్లో పడేస్తారు. కాబట్టి నీకు ఇంక వేరే ఆప్షన్ లేదు గర్విక, పెళ్లి చేసుకోవాల్సిందే అని చెబుతారు పెద్దాయన. నేను ఇంకేమీ ఎవరి జోలి వెళ్ళను అని చెప్పాను కదా. నాకు నచ్చని వాడిని ఎలా చేసుకోవాలి? మరి అతనికి నువ్వు నచ్చలేదు కదా, నీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు కదా. మరి అతని జీవితంలోకి బలవంతంగా ఎలా వెళ్ళాలని చూసావు నువ్వు? అది కూడా తప్పు చేసి, ఆ తప్పుని చూపించి అతని జీవితంలోకి వెళ్ళాలనుకున్నావు నువ్వు. నీకు పెళ్లి చేయమని మాత్రమే చెప్పాడు గర్విక. నువ్వు చేసినటువంటి పని అతను చేయలేదు. ఆ అమ్మాయి కూడా చావు వరకు వెళ్ళి కూడా పెద్దగా నిన్ను శిక్షించాలి అని అనుకోలేదు. ఇక ఈ వాదనలు అనవసరం అని కోడలి వైపు చూసి, నీ కూతురికి సర్ది చెప్పుకో, రేపు ఉదయాన్నే పెళ్ళికి సిద్ధం చేయు. పెళ్ళి జరగకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా, తీసుకుపో లోపలికి అని అంటారు పెద్ద ఆయన. మారు మాట్లాడకుండా కూతుర్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. పెళ్లి మండపం పనులు చూడు అని కొడుకుకి ఆదేశాలు జారీ చేస్తారు పెద్ద ఆయన. సరే అంటూ బయటికి వెళ్ళిపోతాడు కొడుకు. అందరూ డిన్నర్ దక్ష వాళ్ళ ఇంట్లోనే చేసి నిశ్చితార్థం మాటల్లో పడతారు పెద్దవాళ్ళందరూ. భూమిని తీసుకొని దక్ష గార్డెన్లోకి వెళ్ళిపోతాడు.
పడుకోవడానికి వస్తారా మీరు అని అడుగుతుంది భూమి. ఈరోజు రానులే, మీ అమ్మ వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళతో ఎంజాయ్ చేయి. అమ్మ వాళ్ళున్నా వాళ్ళు గెస్ట్ రూమ్లో పడుకుంటారు, రావచ్చుగా అంటుంది ముద్దుగా మూతి పెట్టి. ఇంతకు ముందు రావద్దు రావద్దు అనేదానివి, ఇప్పుడు రా రా అని పిలుస్తున్నావు. వచ్చిన ఉపయోగం ఏమీ ఉండడం లేదు, ఎందుకు చెప్పు నేను రావడం అంటూ భూమి చేతి వేళ్ళని తన చేతి వేళ్లతో లాక్ చేస్తాడు దక్ష్. కథ కొనసాగుతుంది. మరి అక్కడ గర్విక పెళ్ళి కూడా అయిపోతుంది. గర్వికాని మళ్ళీ ఎందుకు మీ ముందుకు తీసుకొస్తున్నానో ముందు ముందు తెలుస్తుంది. ఇక కథ నచ్చితే లైక్ చేయండి యార్, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.